నేను ఇక్కడ కాంగ్రెస్ ఆఫ్ రిపబ్లిక్ ఆఫ్ పెరూ ముందు ఉన్నాను. ఈ రోజు ఈ స్థలం వద్ద దేవుని సంఘము తరపున దేవుని సంఘము ప్రపంచ పరిచర్య సంస్థ general pastor Congress of Republic of Peru నుండి గౌరవ పతకాన్ని అందుకుంటారు.
Del Congreso de la República del Perú.
Peru ప్రభుత్వం మరియు ప్రజల యొక్క గౌరవం మరియు నమ్మకాన్ని సంపాదించిన వివిధమైన ప్రముఖ వ్యక్తులలో జనరల్ పాస్టర్ కిమ్ జూ-ఛ్యొల్ ఒక ప్రత్యేక అవార్డును అందుకోవడానికి వేదికపైకి స్వాగతించబడెను.
కాంగ్రెస్ ఆఫ్ రిపబ్లిక్ ఆఫ్ పెరూ నుండి గౌరవ పతకం యొక్క వేడుకకు మీరు హాజరైనందుకు కాంగ్రెస్ మీకు ధన్యవాదాలు తెలుపుచున్నది.
De condecoración con la Medalla de Honor del Congreso de la República del Perú
ఇది ఒక అంతర్జాతీయ మత సంస్థకు దేవుని సంఘము ప్రపంచ పరిచర్య సంస్థకు
Internacional
commander హోదాలో అందించబడే award.
Misionera Mundial.
Congress of Republic of Peru అధ్యక్షుడిగా విలువైన మరియు గుర్తింపు పొందిన సమాజానికి చేసిన కృషికి దేవుని సంఘము ప్రపంచ పరిచర్య సంస్థకు కమాండర్ హోదాలో పతకాన్ని అందించడం నాకు గౌరవంగా ఉంది. ఇది మన జాతీయ ప్రతినిధుల ద్వారా విలువ పొంది గుర్తించబడెను. మన సమాజానికి సేవ చేయడంలో మరియు అందరి శ్రేయస్సు కోసం కృషి చేయడంలో మీ అద్భుతమైన పనికి అభినందనలు.
ఇలాంటి అర్థవంతమైన రోజున నేను ఇక్కడ నిలబడటం చాలా గౌరవంగా భావిస్తున్నాను.
영광스럽게 생각합니다. 그리고 가장 먼저 아버지 하나님, 어머니 하나님을 의미하는 엘로힘 하나님께 감사와 영광을 돌립니다.
మొట్టమొదటగా నేను ఎలోహిం దేవునికి, మన తండ్రి అయిన దేవుడు మరియు తల్లి అయిన దేవునికి కృతజ్ఞతలు మరియు మహిమ చెల్లిస్తున్నాను.
지난 60년 동안 하나님의 교회는 아버지 하나님과 어머니 하나님의 사랑을 실천하며 전 세계 많은 이웃들에게 희망과 사랑을 전해왔습니다.
గత 60 సంవత్సరాలుగా దేవుని సంఘము ప్రపంచవ్యాప్తంగా ఆశను మరియు ప్రేమను అందిస్తూ తండ్రి అయిన దేవుడు మరియు తల్లి అయిన దేవుని యొక్క ప్రేమను సాధన చేసింది. మనం భవిష్యత్తులోకి పురోగమిస్తున్నందున దేవుని సంఘము ప్రపంచ పరిచర్య సంస్థ అయిన మేము పెరూతో సహా మొత్తం మానవ సమాజానికి సహకారం అందించటం కొనసాగిస్తాము
앞으로도 엘로힘 하나님의 가르침을 따라서 페루를 비롯한 전 인류 사회에 기여하고 여러분들과 함께 성장해 나가는 하나님의 교회 세계협회가 되겠습니다.
మరియు ఎలోహిం దేవుడు బోధనల ప్రకారం మీతో కలిసి ఎదుగుతాము. చాలా ధన్యవాదములు.
감사합니다.
కాంగ్రెస్ ఆఫ్ రిపబ్లిక్ ఆఫ్ పెరూ నుండి గౌరవ పతకం అనేది దేశం యొక్క అభివృద్ధి మరియు ఎదుగుదలకు గణనీయమైన కృషి చేసిన వ్యక్తులు, సంస్థలు లేదా సమాజాలకు ఇవ్వబడే గొప్ప గౌరవ పురస్కారం. 82 మంది మేయర్లు మరియు 3 మంది కాంగ్రెస్ సభ్యుల సిఫార్సుల ద్వారా దేవుని సంఘము ప్రపంచ పరిచర్య సంస్థ కాంగ్రెస్ ఆఫ్ రిపబ్లిక్ ఆఫ్ పెరూ నుండి గౌరవ పతకం పొందేందుకు నామినేట్ చేయబడింది.
De 82 alcaldes y 3 congresistas en ejercicio.
Congress of republic of పెరూలోని వివిధ పార్టీలకు చెందిన నాయకులు అభ్యర్థుల సహకారం యొక్క అర్హతలు మరియు పరిధిని సమీక్షించి ఈ ప్రతిష్టాత్మక అవార్డు గ్రహీతను ఎంచుకోవడానికి కఠినమైన మూల్యాంకన ప్రక్రియను అనుసరించారు.
El alcance de las contribuciones de los candidatos.
Peru యొక్క రాష్ట్రం మరియు ప్రజల చేత అత్యంత గౌరవప్రదమైన గుర్తింపు పొందిన ఈ పతకము గతంలో ఐరాస మాజీ సెక్రటరీ జనరల్
Pasado a figuras destacadas como Ban Ki-moon,
Ban Ki-moon, అధ్యక్షులు, నోబెల్ బహుమతి గ్రహీతలు మరియు కాంగ్రెస్ మాజీ అధ్యక్షులు వంటి ప్రముఖులకు అందించబడెను.
y expresidentes del Congreso.
ఈనాటి వేడుక ముఖ్యంగా
La ceremonia de premiación
Korea నుండి వచ్చిన దేవుని సంఘము యొక్క మెస్సయ ఆర్కెస్ట్రా యొక్క ప్రదర్శనలతో నిజమైన వేడుక.
de la Iglesia de Dios que ha venido desde Corea.
మా కొరకు, పెరూ ప్రజల కొరకు చేపట్టే ప్రతి ఉన్నతమైన స్వచ్ఛంద కార్యము ద్వారా మీరు చేసిన గొప్ప కార్యమును గుర్తించటం నిజంగా చాలా ముఖ్యమైనది. పెరూ ప్రజల కోసం మీరు చేసిన అన్ని ప్రయాసాలను మేము లోతుగా అభినందిస్తున్నాము.
కొరియాలో ప్రారంభమైన దేవుని సంఘము యొక్క 60వ వార్షికోత్సవం సందర్భంగా నా అభినందనలు తెలియజేయాలనుకుంటున్నాను. అంతేకాకుండా ఈరోజు కాంగ్రెస్ ఆఫ్ రిపబ్లిక్ ఆఫ్ పెరూ మీకు గౌరవ పతకాన్ని అందించే గౌరవాన్ని కలిగియున్నది. 60వ వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్న దేవుని సంఘం కాంగ్రెస్ ఆఫ్ రిపబ్లిక్ ఆఫ్ పెరూ నుండి ఈ పతకాన్ని అందుకున్నందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాము.
ఈ సంవత్సరం కాంగ్రెస్ ఆఫ్ రిపబ్లిక్ ఆఫ్ పెరూ నుండి గౌరవ పతకాన్ని పొందడం ద్వారా దేవుని సంఘము తన 60వ వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నది.
పెరూలో అనేక సామాజిక కార్యక్రమాలను చేపడుతున్న మరియు అసంఖ్యాకమైన జీవితాలను మారుస్తున్న ఒక మతపరమైన సంస్థకు ఈ అవార్డు బాగా అర్హమైనది. అందుకనే మనం ఆశీర్వదించబడ్డాము మరియు దేవుని సంఘము మానవాళి యొక్క అభివృద్ధి కొరకు పనిచేయటం కొనసాగించినందుకు కృతజ్ఞులము.
పెరూలో దేవుని సంఘము పర్యావరణ కార్యక్రమాలు, ప్రకృతి పరిరక్షణ, చెట్లను నాటే కార్యక్రమాలు, వీధులను శుభ్రపరచడం మరియు బీచ్ శుభ్రపరచడం వంటి వివిధ సమాజ సేవా కార్యక్రమాలను చేపట్టింది.
환경활동, 또 자연보호활동, 나무 심기, 거리 정화, 해변 정화, 그동안 많은 봉사활동이 다양하게 또 이루어진 가운데 있습니다. 거기에 대한 오늘 이 국회가 그 모든 공로를 인정한 것이라고 이렇게 생각이 되니까 너무나도 감사하고 또 이런 축복을 주신 엘로힘 하나님, 아버지 하나님, 어머니 하나님께 무한한 감사와 영광을 돌립니다.
ఈరోజు కాంగ్రెస్ ఆఫ్ రిపబ్లిక్ ఆఫ్ పెరూ ఈ ప్రయత్నాలన్నిటినీ గుర్తించింది. ఇందుకోసం నేను కృతజ్ఞుడను మరియు ఈ ఆశీర్వాదాల పట్ల ఎలోహిం దేవునికి, తండ్రి అయిన దేవునికి మరియు తల్లియైన దేవునికి నేను నిత్య కృతజ్ఞతలు మరియు మహిమ చెల్లిస్తున్నాను. దేవుని సంఘము 60 సంవత్సరాల క్రితం 1964లో రెండవ రాకడ క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారి చేత స్థాపించబడెను.
La Iglesia de Dios ha establecido más de 7.800 iglesias en todo el mundo desde que Cristo Ahnsahnghong la estableció hace 60 años en 1964 y está difundiendo la verdad de la Pascua del Nuevo Pacto y el amor de Cristo a toda la humanidad.
మానవాళి అందరికీ క్రొత్త నిబంధన పస్కా యొక్క సత్యమును మరియు క్రీస్తు యొక్క ప్రేమను అందిస్తూ ప్రపంచవ్యాప్తంగా దాదాపు 7,800 ప్రాంతాలలో దేవుని సంఘము స్థాపించబడెను. ఈ గత 60 సంవత్సరాలుగా ఇప్పుడు 175 దేశాలలో స్థాపించబడిన సంఘము యొక్క అద్భుతమైన ఎదుగుదల సాధ్యమైంది.
En estos 60 años, la increíble expansión de la Iglesia en 175 países se debe al servicio genuino y sacrificado que ha tocado los corazones de las personas de todo el mundo.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజల హృదయాలను తాకిన నిజమైన మరియు త్యాగపూరితమైన సమాజ సేవకు ధన్యవాదాలు. దాని అందమైన ప్రేమ యొక్క క్రియలు కొనసాగడం కోసం మేము ఎదురుచూస్తున్నాము.
Esperamos ver cómo continúan sus hermosas acciones de amor.